Welcome to RK properties Vijayawada. ఈరోజు ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి పెనమలూరులోని శ్రీహరి గార్డెన్ అన్నమాట. ఈ శ్రీహరి గార్డెన్ అనేది మన geted kamyunity అండి. ల్యాండ్ అయితే 196 గజాలు. ఫేసింగ్ వచ్చి వెస్ట్ ఫేసింగ్ అండి. ఈ హౌస్ ముందున్న రోడ్డు అయితే 40 ఫీట్ రోడ్ అండి. మనకి ఇది టోటల్గా అయితే ఈ వెంచర్లో మనకి 70% దాకా కన్స్ట్రక్షన్ అయిపోయి ఉన్నాయండి. లాన్ ఉంది, మనకి బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. ప్రైస్ అయితే మాత్రం కొద్దిగా రీజన్గానే వస్తుందండి మనకి. మీరైతే వీడియో చివరి వరకు చూడండి. సరౌండింగ్ కూడా చూస్తున్నారు కదండి, ఆల్మోస్ట్ అన్నీ కూడా కన్స్ట్రక్షన్ అయిపోయినాయండి. అలాగే మెయిన్ రోడ్డుకి వచ్చేసి ఈ హౌస్ కాడ నుంచి 200 మీటర్స్ అండి. అంటే బస్ రూట్ అండి, చోడవరం వెళ్ళే రూట్ అనమాట. ఇటేమో బందర్ రోడ్డు వెళ్ళిపోతుందండి. ఆ మెయిన్ రోడ్ వచ్చేసి 200 మీటర్స్ అండి. అలాగే బందర్ రోడ్డుకి వచ్చేసి 2 km అండి. ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్గా అయితే 2 km వస్తుందండి. అలాగే మీకు ఈ సరౌండింగ్ కూడా చూపిస్తాను. ఇప్పుడు మీరు చూస్తుంది కూడా చూశారు కదండి, సరౌండింగ్ కూడా చాలా క్లాస్గా ఉంది. ఆల్మోస్ట్ అన్నీ కూడా ఇందులో కన్స్ట్రక్షన్ అయిపోయినాయండి. మనం ఈ హౌస్ కాడ నుంచి మెయిన్ రోడ్డుకి వచ్చేసి 200 మీటర్స్ అండి. చూస్తున్నారు కదా, టోటల్గా అయితే మనకి రెసిడెన్షియల్ ఏరియా, మనకి శ్రీహరి గార్డెన్ అనేది ఒక geted kamyunity అండి. ఇది వచ్చేసి మనకి ఆర్చి అన్నమాట, ఎంట్రన్స్. ఈ శ్రీహరి గార్డెన్ అనేది మనకి ఇది geted kamyunity అండి. లేఅవుట్ 40 ఫీట్ రోడ్స్ అండి. ఇక్కడ గజం కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఖాళీ సైట్ అయితే మాత్రం 30,000 పైనే ఉందండి. అటువంటిది మనకి 196 గజాలు, మనకి సింగిల్ స్టేర్ బిల్డింగ్ ఉంది. మీరు దాన్ని టాలీ చేసుకొని మీరైతే రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. వాళ్ళైతే మాత్రం 80 లక్షలు చెప్తున్నారండి. ఫైనల్ అయితే కాదండి, కొద్దిగా బార్గెన్ కూడా ఉంటుందండి. ఇప్పుడు మనం చూస్తుంది ఇది high school bus stop centre అండి. మనకి ఇక్కడ బస్సులు అయితే అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడు ఇది వచ్చేసి శివాలయం సెంటర్ అండి. చూస్తున్నారు కదండి, ఇక్కడ నుంచి కూడా మనకి వే చూపిస్తాను. సరౌండింగ్ మొత్తం కూడా మనకి షాపులేనండి, కమర్షియల్ అన్నమాట. ఈ రోడ్డు అంతా కూడా మనకి టోటల్గా అయితే మాత్రం సైట్ కాడ నుంచి బందర్ రోడ్ వచ్చేసి 2 km వస్తుందండి.
దీని కాస్ట్ అయితే మాత్రం 80 లక్షలండి. ఫైనల్ అయితే కాదు, మీరు మాట్లాడుకోవచ్చండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching. మనకి కనపడేదే బందర్ రోడ్ అండి. ఇక్కడ నుంచి 2 km అండి డిస్టెన్స్.